Guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel BHUVICHOWDARY. So మన దాత్రి అగ్రోలో స్పెషల్గా కళ్యాణదుర్గం లేక అనంతపూర్లో అయితే మాత్రం ఎస్ఏ ఇమిడాద్ అని ఉంటుంది, ఫూజ్మేట్ అనమాట. ఇది కొత్త మాలిక్యూల్, అంటే ఏ కంపెనీలో కూడా లేదు, ఓన్లీ సరస్వతి కెమికల్స్లో ఉంటుంది. ఈ సరస్వతి కెమికల్స్ అనేది ఏంటంటే ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ. ఇది ఎక్కడ ఉంటుందంటే మామూలు బేర్ వాళ్ళకి అన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్, మీరు కావాలంటే బ్యాక్ సైడ్ చెక్ చేసుకున్నా కూడా బేర్ వాళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ అంతా వీళ్ళే ఉంటారు నైంటీ పర్సెంట్. సో దీంట్లో ఈ ఫూజ్మేట్ అనే టెక్నికల్ వల్ల మనకు అరటిలో కానీ స్కార్చింగ్ కూడా రాదు, అంటే మచ్చ గార ఇవన్నీ ఏదైనా మందు కొడితే ఏదైనా ఎఫెక్ట్స్ అయ్యి వస్తాయి కదా, అవన్నీ ఏముండవు. దీనివల్ల అరటి కానీ మనకు దానిమ్మ కానీ చిల్లీ కానీ టమోటా కానీ ఆల్ హార్టికల్చర్ కానీ వెజిటబుల్స్ క్రాప్స్ మీద మనకు వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ వరకు వాడుకోవచ్చు దీన్ని. ఇది మంచి ప్రైస్లో మనకు నల్లి పోతుంది, thrips పోతాయి, వైట్ ఫ్లై పోతుంది. దాంతోపాటు స్టెమ్ బోరర్ ఉంటుంది కదా, అంటే మామూలుగా ఎపిన్ చిన్నగా పురుగు అంటే బీపీహెచ్, అది కూడా పోతుంది. ఎక్సలెంట్ టెక్నికల్ అనమాట. అన్నీ కూడా అంటే నల్లితో పాటు పోతుంది కాబట్టి నీకు మంచి నెంబర్ వన్ ప్రోడక్ట్ అనమాట. ఫార్మర్స్ అయితే కనుక వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ వాడచ్చు. ఇది మ్యాక్సిమం సెల్లింగ్ ప్రైస్ దీంట్లో ఏంటంటే త్రీ హండ్రెడ్ మెన్షన్ చేసినాడు. మీకు నాకు తెలిసి కేజీ ఇది రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల మూడు వందల వరకు అవైలబుల్ ఉంది మార్కెట్లో. ఒకసారి ట్రై చేయండి, మీ రిజల్ట్ దీన్ని మీరు మీరే మళ్ళీ పది మంది ఫార్మర్స్కి రెఫర్ చేస్తారు. అది guys, please subscribe my channel BHUVICHOWDARY.